హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరికీ భోగి శుభాకాంక్షలు. నేనైతే తొందరగా ఈరోజు ఉదయం లేచి ఐదు ఐదు అయిందండి. ఐదింటికి లేచి కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసుకొని కలర్ నింపుకున్నాను. మా పిల్లలు లేస్తే నన్ను హడావిడిగా చేశారని చెప్పేసి మా పాప అయితే లేటుగా లేచింది, సెవెన్ అవుతుంది. ఇంకా ముఖమంతా మార్చుకొని ఏడుస్తుంది. తన కోసం అయితే ఈరోజు పండగ రోజు ఏడిపించకూడదని ముగ్గు అయితే వేసి కలర్స్ చేతికి ఇచ్చాను. ముఖమంతా మార్చుకొని కలర్స్ అయితే ఫిలప్ చేస్తుంది.
అలిగింది, నేను వేసినాను.
మా పాపను ఓదార్చడం అయితే అస్సలు మాతోని కాదండి.
మళ్ళీ ముగ్గేస్తే
పండగ రోజు ఆడపిల్లని అయితే ఏడిపించకూడదని చెప్పేసి మేమైతే చాలా అంటే చాలా బతిమలాడుకున్నాము. ఫైనల్లీ ఇగో కలర్స్ అయితే ఫిలప్ చేస్తుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో కోళ్ళు అయితే చాలా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఎర్లీ వాటి కోసం మేమైతే నూకలు ఇంకా బియ్యం అయితే వేస్తున్నాము.
బాగుందక్క.
ఇవి పెరిగి పెద్ద అయితే సమ్మర్లో మేము వచ్చే వరకు అయితే మళ్ళీ వీటిని వంట చేసి మాకు వడ్డిస్తారు మా అమ్మ వాళ్ళు అయితే.
ఆ వేసిన వేసిన కలర్లు కూడా వేసిన.
చాలా ఉన్నాయి పిల్లలైతే. మా దగ్గర అయితే అసలు వీలు కాదండి వీటిని పెంచడము.
ఉమ్.
మా పాప ఫైనల్లీ కలర్స్ అయితే మొత్తం ఫిలప్ చేసింది, రంగులు వేయడం. ఇంకా చేయి అడ్డం పెట్టి సర్ప్రైజ్ లాగా మాకైతే చూపించడానికి ట్రై చేస్తుంది కెమెరాకి.
ఉమ్.
చూడండి బాగానే వేసింది, చాలా కష్టపడింది, చాలానే టైం తీసుకున్నది. ఇలాంటి అల్లరి పిల్ల మీ ఇంట్లో కూడా ఉంటే కామెంట్ చేయండి.